శ్రీమతి సోనియా గాంధీ గారు, శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు ఈ గజ్వేల్ శాసనసభ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిర్ణయిస్తే నర్సన్నను గజ్వేల్ గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయడానికి సంపూర్ణమైన మద్దతు ఇచ్చి ఈరోజు కాంగ్రెస్ గెలిపించడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. మిత్రులారా, ఈరోజు మీరందరూ అఖండమైన స్వాగతం పలికి ఈసారి తప్పకుండా గజ్వేల్ గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతుందని నమ్మకం కలిగించినందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మిత్రులారా, జర్సేపు ఉండరు, ఉండండి జర్సేపు. మిత్రులారా, 2 సంవత్సరాల క్రితం సెప్టెంబర్ 17 నాడు దళిత గిరిజన దండోరా పేరు మీద ఇదే గజ్వేల్ గడ్డ మీద ఇదే మైదానంలో ఆనాడు మీరు కదం దొక్కి కేసీఆర్ పతనానికి ఆనాడు పునాదులేసిండ్రు. మళ్ళీ ఈనాడు ఇంత ఉవ్వెత్తున గజ్వేల్ ప్రజలు తరలి వచ్చి ఈసారి కేసీఆర్ను పాతాళానికి తొక్కుతామని వచ్చినందుకు మీకందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు మిత్రులారా. ఇవాళ గజ్వేల్ శాసనసభ నియోజకవర్గానికి కేసీఆర్ వచ్చిండంటే కేసీఆర్ చరిత్రను ఒక్కసారి గమనించండి. ఆయన సిద్దిపేట ఎమ్మెల్యేగా ఉండే, సిద్దిపేట ఎమ్మెల్యే నుంచి కరీంనగర్ ఎంపీగా పోయిండు. అక్కడ ప్రజలు నమ్మి గెలిపిస్తే అక్కడి ప్రజల్ని మోసం చేసిండు. దాంతో కరీంనగర్ ప్రజలు కేసీఆర్ను బండకేసి కొట్టాలనుకుంటే ఎవరు గుర్తుపట్టని మా ప్రాంతానికి పాలమూరు జిల్లాకు వలస వచ్చిండు. ఆనాడు మేము కూడా తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో తెలంగాణ ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలి, కేసీఆర్ను ఒకవేళ ఓడగొడితే ఇదేమైనా తెలంగాణకే గాయం అవుతుందేమో అని పాలమూరు బిడ్డలందరూ తమ రక్తాన్ని చెమటగా మార్చి కేసీఆర్ను పల్లకీలో పార్లమెంటుకు పంపిండ్రు. అక్కడి ప్రజలకు న్యాయం చేయక, ఆ ప్రాంత ప్రజలను కలవక, ఆ ప్రాంత ప్రజలకు కేసీఆర్ ఎట్లుంటాడో ఎక్కడుంటాడో తెలియక అక్కడి ప్రజలందరూ కేసీఆర్ను పాలమూరులో బొంద పెట్టాలంటే పాలమూరు నుంచి ఇవాళ గజ్వేల్కు పారిపోయి వచ్చిండు. ఈ గజ్వేల్ రైతులు, ఈ ప్రాంత విద్యార్థులు, ఈ ప్రాంత నిరుద్యోగ యువకులు.